Welcome to SSVTV5 news channel. ఈరోజు సిపి కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో నేరేడ్‌మెట్ సీపీ రాచకొండ శ్రీ తరుణ్ జోషి IPS కొత్తగా కొనుగోలు చేసిన 170 శాంసంగ్ టాబ్లెట్లు, 80 అత్యాధునిక డెస్క్టాపులు, 18 ల్యాప్టాప్లను పంపిణీ చేశారు. విలువ 1.3 కోట్ల రూపాయలు. మరియు అన్ని పెట్రోల్స్, మొబైల్స్, బ్లూ కోల్ట్స్, ఎస్హెచ్ఓలు మరియు ఇతర అధికారులకు కొత్త చట్ట పుస్తకాలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎస్హెచ్ఓలు, ఇతర అధికారులను సిపి కోరారు. ప్రతిస్పందనలు మరియు పౌరులకు మెరుగైన సేవలను అందించడం. ఈ కార్యక్రమంలో DCP crimes Shri Arvind Babu, DCP admin Shrimati Indira madam మరియు DCP cyber crime Shri Chandramohan పాల్గొన్నారు.